సీఎం చంద్రబాబు నాయుడు డేగల ప్రభాకర్కు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చిన సందర్భంగా గుంటూరులో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా డేగల ప్రభాకర్ మాట్లాడుతూ కష్టపడి పనిచేస్తే టీడీపీలో పదవులు వస్తాయనడానికి తానే నిదర్శనమని చెప్పారు. తనను గుర్తించి నమ్మకంతో పదవి అప్పచెప్పినందుకు గాను ఆనందంగా ఉందని చెప్పారు. ఏపీని అభివృద్ధి పదంలోనే నడిపిస్తున్న చంద్రబాబు నాయుడుకు ధన్యవాదాలు తెలిపారు. కాగా సిద్ధార్థ గార్డెన్స్ లో జరిగిన ఈ సమావేశానికి మంత్రి సవిత, మాజీ రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ, ఎమ్మెల్సీ అశోక్ బాబు, ఎమ్మెల్యేలు గల్లా మాధవి, మహమ్మద్ నసీర్, జూలకంటి నక్క ఆనందబాబు, ప్రత్తిపాటి పుల్లారావుతో పాటు టీడీపీ ముఖ్య నేతలు హాజరయ్యారు.
కొంచెం దయచేసి వెనక్కి సర్దుకోండి. డేగల చిలకలూరిపేట శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారు డేగల ప్రభాకర్ గారు కూర్చోవలసిందిగా కోరుతున్నాను. కూర్చోవాలండి. డేగల ప్రభాకర్ గారు, డిపిఆర్ డేగల ప్రభాకర్ రావు. ఇప్పటి వరకు డేగల ప్రభాకర్ గారు గుంటూరు అప్పుడు అధ్యక్షుడు గారు తెలుసు. తాళ్ళూరు వాళ్ళకి 113 తాలూకు వాళ్ళ వంతు సొంత పంపించి మండల అధ్యక్షులు గారు తెలుసు. రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా ఈగల్ మీకు తెలుసు కదా, కొనసాగించడం జరిగింది. ఒక మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ గా స్టార్ట్ అయ్యి ఇవాళ ఏమో కానీ is an extraordinary person. So చాలా లక్షలు వాళ్ళ ఇంటి పేరు నుంచే కాదు, ఆయన చాలా ఫియర్లెస్నెస్, భయం లేనితనం అనేది డేగల ప్రభాకర్ నియోజకవర్గ శాసనసభ్యులు నజీర్ గారిని ఆహ్వానిస్తామండి స్టేషన్ మీదకి. నజీర్ గారిని
ఎటువంటి సందేహం లేదని నేను మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ ప్రభాకర్ గారికి
జిల్లా అధ్యక్షులు గారి వెంకటేశ్వరరావు గారికి స్వాగతం, సుస్వాగతం. ప్లీజ్ దయచేసి ఒక 2 నిమిషాలు ప్లీజ్.
జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
గుంటూరు నగర డిప్యూటీ మేయర్ నుంచి మాట్లాడతారని కోరుకుంటున్నాం. ఈరోజు సామంతి సోమన్ గారు వచ్చారు. వారు కూడా స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
ఏ గోపి, నువ్వే రావాలా?
బాగా వచ్చింది.
గోపి
గోపి అది జరగ.
ఒక్క నిమిషం సార్, డేగల ప్రభాకర్ గారు కొంచెం ఈ ఎయిట్లో పెట్టండి. సార్ చెప్పండి సార్, ఈరోజు కార్యక్రమం గురించి ఒకసారి.
పార్టీ
ఓకేనా సార్? ఓకే చెప్పండి సార్.
ప్రభాకర్ నాకు ఎంతకాలం నుంచి మిత్రుడు. ఆయనకి కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చిన సందర్భంగా, ఛార్జ్ తీసుకున్న సందర్భంగా ఆయనకి విషయం చెప్పడానికి వచ్చాను.
సార్, బాలినేని గారిది ఎలక్ట్రిక్ బిల్ సంబంధించింది, దాని మీద సంతకాలు పెట్టలేరు కానీ సార్ మీరు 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 ఓవరాల్
బాలినేని గారు అంటే ఆయన చెబుతాడు. బాలినేని గారు ఆ సబ్జెక్ట్ నాకేం తెలుసు, నేను కూడా మీకులా పేపర్ సారీ ఆ టాపిక్.
కాదు సార్, మీ దాని మీద పార్టీలో ఉన్నారు
సార్, రాజ్యసభ షెడ్యూల్ ఇదొకటి అంటే మీరు ఆల్రెడీ రాజ్యసభలో ఉన్నారు కాబట్టి రిజైన్ చేశారు, మళ్ళీ మీకే వస్తుందని ప్రచారం జరుగుతుంది.
నేను రైట్ ఫ్రమ్ బిగినింగ్ నుంచి కూడాను రాజ్యసభ అనే దాని మీద నేను ఇంట్రెస్ట్గా లేనటువంటిది అందరికీ తెలిసిన విషయమే. నేను రిజైన్ చేశాను, తర్వాత ఏమిటనేటువంటిది పార్టీ పెద్దలు నిర్ణయం తీసుకుంటారు.
అంటే ఢిల్లీ స్థాయి పదవిని, రాజ్యసభని ఢిల్లీ స్థాయి పదవిని వదులుకుంటే మళ్ళీ అదే స్థాయిలో అడుగుతారా మళ్ళీ ఏంటి అనేది?
నాకు మొదటి నుంచి ఢిల్లీ అనేది ఇంట్రెస్ట్ లేదు. నేను ఓపెన్గా అనేక సందర్భాల్లో చెప్పి, వాళ్ళు కొత్తగా ఈ సందర్భంలో మాట్లాడిన వాడిని కాదు, నేను అనేక సందర్భాల్లో చెప్పాను, అదే ఇదైంది అంతే, వేరే ఏం లేదు దీంట్లో.
అంటే మీకేం అష్యూరెన్స్ వచ్చిందంటే రాజ్యసభను వదులుకోవడానికి?
తర్వాత చెప్తా.
డేగల ప్రభాకర్ గారు డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. అందుకు డేగల ప్రభాకర్ మా సోదరునికి అభినందనలు తెలపడానికి వచ్చాం. చాలా సంతోషంగా ఉంది. ఏదైతే గతంలో మేము మాట చెప్పామో ఆ మాట ప్రకారం 20 లక్షల ఉద్యోగాల కోసం ఏదైతే అహర్నిశలు కష్టపడుతున్నారో ఆ విధంగా ఇది ఇండస్ట్రీలు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఈరోజు తరలిపోయిన పరిశ్రమలన్నీ మళ్ళీ మన రాష్ట్రానికి రాబోతుంది. యువతకు ఉపాధి చూపించడమే ముఖ్యమంత్రి గారి లక్ష్యం అని కూడా తెలియజేస్తుంది.
అంటే ఈయన ప్రజెంట్ ఇప్పుడు ఆదానికి సంబంధించింది అంత క్యాష్ ఇష్యూ మెయిన్ ఇష్యూ అయింది, దాని మీద
ఇంకా ఇంకా చాలా బయట వస్తాయి సార్, ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం వల్ల చాలా బయటకు వస్తాయి.
అన్న ఓకేనా ప్రభాకర్
ఓకే,
సార్? అన్న ఓకే.
అందరికీ నమస్కారం. ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా
ఇప్పుడు ఏమవుతుంది? గత 5 ఏళ్ళు ఏ పరిపాలన చేశారు వాళ్ళు? ఈరోజు నారా లోకేష్ బాబు గారు రెడ్ బుక్ అనేటువంటిది ఆ రోజు తప్పు చేసినటువంటి వాళ్ళని చట్ట ప్రకారం శిక్షిస్తున్నారు. వాళ్ళలాగా ప్రత్యక్షంగా దాడులు, దౌర్జన్యాలు, ప్రజల ఆస్తులు కాజేయటాలు, అక్రమ కేసులు పెట్టు ఈరోజు వేధింపులు అనేటువంటిది ఈ ప్రభుత్వంలో లేదు.
గత ప్రభుత్వంలో ఎవరైతే తప్పుడు పనులు చేశారో, అక్రమ కేసులు పెట్టారో, అన్యాయంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద వేధింపులు గురి చేశారో, ఏ తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు జైల్లో ఏ విధంగా పెట్టారో, ఏ తప్పు చేయని నా కుమారుడు శరత్ను 20 రోజులు జైల్లో పెట్టారో, అటువంటి తప్పు చేసినటువంటి ప్రతి ఒక్కడిని ఆనాడే రెడ్ బుక్లో రాయటం జరిగింది. తప్పు చేసి తప్పు చేయనటువంటి వాళ్ళని ఏ విధంగా జైలుకు పంపారో అటువంటి వాళ్ళందరికీ ఇప్పుడు చట్టపరంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రభుత్వం. అది రాజ్యాంగబద్ధంగా అనుసరించినటువంటి ప్రభుత్వం గత 5 ఏళ్ల పాలన. అందుకనే ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ వాళ్ళు చేసినట్టు దుర్మార్గాలు మనం చేయటం లేదు, వాళ్ళు చేసినట్టు అక్రమ కేసులు పెట్టడం లేదు, తప్పు చేసినటువంటి వాళ్ళని మాత్రం వదిలిపెట్టే ప్రశ్న లేదు అని మా నాయకుడు చంద్రబాబు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ స్పష్టంగా చెప్తా ఉన్నారు.
సార్, అదానితో లింక్స్ ఉన్నాయని ఏపీకి గత ప్రభుత్వానికి
తప్పకుండా లింకు లేకపోతే అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళ ఏజెన్సీ ఎందుకు బయటపెట్టిందని నేను వైసీపీ వాళ్ళని అడుగుతా ఉన్నాను. సంబంధాలు ఉన్నాయి, దోపిడీ చేశాడు, 1750 కోట్లే కాదు ఇంకా ఎక్కువ దోపిడీ చేశాడు. కానీ బయటకు వచ్చింది 1750 కోట్లు. లోతుగా వెళితే, పూర్తిగా దర్యాప్తు చేస్తే, పూర్తిగా లోనకు గనక వెళ్ళి అన్ని పరిశీలన చేస్తే ఇంకా ఇంతకన్నా 10 రెట్లు దోపిడీ గత 5 ఏళ్ల ప్రభుత్వంలో బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. 1750 కోట్లు అనేది నామమాత్రం మాత్రమే, ఇంకా వేల కోట్లు దోచేశాడు జగన్మోహన్ రెడ్డి.
సార్, పుల్లారావు గారిని మళ్ళీ మంత్రిగా చూడొచ్చా?
అది చంద్రబాబు నాయుడు గారి ఇష్టం, లోకేష్ బాబు గారి ఇష్టం.
అంటే సీనియర్లని కొంత ఏదో ప్రయారిటీ తగ్గించారనేది ఒక చర్చ జరుగుతుంది.
అవకాశాన్ని బట్టి, సమయాన్ని బట్టి అందరికీ అవకాశాలు కల్పిస్తారు. తెలుగుదేశం పార్టీ ఏ ఒక్కరికి అన్యాయం చేసే ప్రసక్తి లేదు.
తమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు నా మీద ఎంతో నమ్మకంతో ఇండస్ట్రియల్ కార్పొరేషన్ చైర్మన్గా నాకు అవకాశం కల్పించేందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలానే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలానే మా యువ నాయకులు ఈ రోజున అభివృద్ధి అంటేనే ఆంధ్రప్రదేశ్ అనే విధంగా తీర్చిదిద్దుతున్నటువంటి నారా లోకేష్ గారికి ఈ రోజున ఏదైతే యువగళంలో 20 లక్షల ఉద్యోగాల ఉపాధి కల్పన చేస్తున్నారో దాన్ని ఇవ్వటానికి అహర్నిశలు కష్టపడుతూ ఈ రోజున పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ప్రతి ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు స్థాపించుకోవాలనే విధంగా తయారు చేస్తున్నటువంటి నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజున కష్టపడితే గుర్తింపు తెలుగుదేశం పార్టీలో ఉంటుందని చెప్పడానికి నేనే ఉదాహరణ. ఒక కార్యకర్త నుంచి ఈ రోజున ఒక రాష్ట్ర ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా తీర్చిదిద్దాడంటే ఇంతకన్నా నాకు నా జీవితంలో ఇంతకన్నా ఆనందం లేదు, ఇంతకన్నా అవకాశం కూడా రాదు అని చెప్పేసి ఇది నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఎవరైతే పార్టీకి అండదండలుగా ఉంటారో, ఎవరైతే పార్టీలో ఉండి ఎప్పుడు ప్రజలకి సేవ చేస్తారో వాళ్ళకి నేనుండాను, పార్టీ ఎన్నంటే ఉంటుందని చెప్పేసి ఈరోజు నాకు ఈ చైర్మన్ పదవి ఇవ్వటం అనేది ఒక గుర్తింపుగా ప్రతి కార్యకర్త కూడా ఇది తెలుసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నా బాధ్యతలు ఏదైతే నా మీద నమ్మకంగా ఇచ్చారో ఆ పదవికి వెన్నె తెచ్చే విధంగా నేను ఉంటానని చెప్పేసి ఈ రోజున ఈ సభాముఖం ద్వారా మరి నారా చంద్రబాబు నాయుడు గారికి మాటిస్తున్నాం. అలానే ఇండస్ట్రియల్ ఇలా ఆంధ్రప్రదేశ్లో ఏదైతే పెట్టుకోవడానికి అనేక అవకాశాలు ఇలా సదుపాయాలు కలగజేస్తూ ఉన్నాడు, మౌలిక సదుపాయాలు కల్పిస్తూ ఉన్నారు. ఈ రోజున ప్రతి ఇంట్లో ఒక వ్యాపారవేత్తని ప్రతి నియోజకవర్గంలో కూడా ఇండస్ట్రియల్ పార్కులు డెవలప్ చేసేసి వ్యాపారస్తుల్ని, ఇండస్ట్రీస్ని పెంచాలి. తద్వారా రెవెన్యూ పెరిగి ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలంగా ఉండాలంటే ఇన్కమ్ కావాలని చెప్పేసి గుర్తించినటువంటి మహా మేధావైనటువంటి మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి దిశగా పరుగులెత్తిస్తున్నటువంటి మా నాయకులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.